జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే నేను ఇంట్లో కాకరకాయ పులుసు చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుందన్నమాట పులుసు. కాకరకాయ కదా చేదు ఉంటుందేమో అనుకుంటారు చాలామంది, చేదైతే ఉండదండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చూసేద్దాం. మరి ముందుగా అయితే నేను ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, పోపు దినుసులు పక్కన పెట్టుకున్నాను, బెల్లము, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఇంగువ, చింతపండు గుజ్జు పెట్టుకున్నానండి పక్కన. అలాగే కాకరకాయలు కూడా నేను సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకున్నానండి. మరీ సన్నగా కాదు, కొంచెం అరంగుళం ఉండేలాగా కట్ చేసుకున్నాను అనమాట. పైన కొంచెం లైట్గా బొడుపుల్లా ఉన్నాయి, పీల్ చేశాను. మరీ ఎక్కువ పీల్ చేయక్కర్లేదు, లైట్గా పీల్ చేశానండి. మిగతా అన్నీ ఇట్లా కోసేసుకున్నాను అనమాట. నేనైతే 4 కాకరకాయలు తీసుకున్నానండి. ముందుగా కళాయి పెట్టుకొని నూనె ఎక్కువే పడుతుందండి, కొంచెం నూనె వేసుకొని కాకరకాయ స్లైసెస్ అన్నీ కూడా ఇట్లా వేపేసుకోవాలండి. కాకరకాయ ముక్కలు ఇలా వేపుకోవడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చక్కగా పలుచగా ఇలా కాకరకాయ ముక్కలన్నీ సర్దుకొని తక్కువ నూనె అయినా కూడా ఇలా పలుచగా పెట్టుకొని అన్నీ వేపుకుంటే చాలా బాగా వేగుతాయండి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాకరకాయ ముక్కలను అయితే వేపేసుకున్నానండి. కాకరకాయ ముక్కలు అయితే ఇలా వేగిపోయిన తర్వాత గిన్నెలోకి నేను తీసేసుకుంటున్నానండి. కాకరకాయ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకి బాగా ఉపయోగపడుతుంది. అదే ఆయిల్లో నేను ఇప్పుడు ఎండుమిరగాయలు 2 కట్ చేసినవి, జీలకర్ర, ఆవాలు కూడా పోపు వేసాను. అలాగే కరివేపాకు కూడా వేసానండి. దీంట్లో పచ్చిశనగపప్పు అది వేసుకోనండి నేను, ఎవరైనా కావాలంటే వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. పోపు ఇలా వేగుతున్నప్పుడు ఇంగువ కూడా వేసానండి. ఇంగువ వేసుకోవడం వల్ల పులుసు మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు అయితే 2 కట్ చేసుకొని నేనైతే పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను అనమాట. సన్నగా ముక్కలు కట్ చేసి వేసాను. ఒక 5 పచ్చిమిరకాయలు కట్ చేసి వేసానండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. మనకి పచ్చివాసన పోయే వరకు వేపేసుకుంటే ఉల్లిపాయ పచ్చివాసన అయితే రాదు. అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకున్నాను.
చూడండి, ఉల్లిపాయ అయితే వేగిపోయింది కదా. వేగిపోయిన ఉల్లిపాయలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసానండి. మళ్ళీ రెండు కలిపి ఇలా వేపేసుకుంటున్నాను. అందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్లు కారం అయితే యాడ్ చేస్తున్నానండి. వీటిని ఒకసారి మళ్ళీ అంతా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్లు చింతపండు గుజ్జు, చూసారు కదండి, నేను తీసుకున్న కాకరకాయలకి 2 స్పూన్లు చింతపండు గుజ్జు యాడ్ చేశానండి. మీరు కాకరకాయ తీసుకునే క్వాంటిటీని బట్టి, పులుపు తినే క్వాంటిటీని బట్టి చింతపండు యాడ్ చేసుకోవచ్చు. చింతపండు వేసిన తర్వాత ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు బెల్లం చూసారు కదా, 1 టీ స్పూన్ బెల్లం అన్నమాట. ఇట్లా బెల్లం వేసుకుంటేనే ఈ కాకరకాయ పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకరకాయ చేదైతే మటుకు రాదండి, కాకరకాయ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. మళ్ళీ ఒకసారి ఇట్లా పులుసు అంతా కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి కాకరకాయ పులుసు. నిల్వ కూడా ఉంటుందండి, ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోకర్లేదు. 4 రోజులు బయట పెట్టుకున్న నిల్వ ఉంటుందండి. తడి స్పూన్లు తడి గరిటెలు పెట్టకుండా ఉంటే ఈ పులుసు అనేది 4 రోజులు బయట నిల్వ ఉంటుంది. చూడండి, బాగా పులుసు దగ్గరికి అయితే అయిపోయింది. అంతేనండి, మనకి కావాల్సిన క్వాంటిటీలో దించేసుకోవడమేనండి. కానీ ఇలా చిక్కగా అయ్యాక దించుకుంటేనే ఈ కాకరకాయ పులుసు అనేది చాలా బాగుంటుందండి. వేడివేడి రైస్లో ఒక్కసారి ఇలా కాకరకాయ పులుసు వేసుకుని ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. నేనైతే సర్వింగ్ గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఒకసారి ఈ kakarakaya pulusu అనేది మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చెప్పండి. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.